Family అందరం కలిసి మొక్కు తీర్చుకోవడానికి మేమైతే వచ్చేసాము కొండగుడికండి. అదేనండి rosehill church అంటారు కదా. ఈ ప్లేస్ నిజంగా చాలా బాగుంటుంది అండ్ చాలా ప్రత్యేకత కూడా. ఇక్కడ చర్చ్, టెంపుల్, మసీద్, కుల మతాలు భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తారండి. సో మాకు లాస్ట్ టూ మంత్స్ నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు కదా నాకు, అండ్ కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మమ్మీ అయితే మొక్కుకుంటే ఇంకా అందరం ఎలాగో పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు కదా, సో వచ్చేసామన్నమాట. మంచిగా టెం చర్చ్లో అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా రెస్టారెంట్కి వచ్చాము. ఇంకా ఫుడ్ అయితే మరి సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫ్యామిలీ లంచ్ టైం అనమాట. నేను full video YouTube channel upload చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసి మా వర్షమ్మ బర్త్డే సెలబ్రేషన్స్, సర్ప్రైజ్ సెలబ్రేషన్స్ అనమాట ఇది. ఎందుకంటే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర మిస్ అయ్యారు కదా, అందుకని చెప్పి మమ్మీ స్పెషల్గా కేక్ తెప్పించి మళ్ళీ కట్ చేయించాము. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.